పట్నం చెల్లి ఇల్లు కొరకు వచ్చిన సారు, ఇన్నేళ్ళ కంచెలు ఇల్లు రాలేదు.
ఆ! ఆ!
అందుకనే సార్ దగ్గరకు వచ్చిన ఇల్లు కొరకు.
ఏమన్నారు మరి లోపట అధికారుల దగ్గరికి?
పేపర్లు తీసుకున్నారు, పేపర్స్ తీసుకున్నారు, చెప్తా అన్నారు అంతే.
ఆ! అంతే.
అప్పుడు రాలే బెడ్రూమ్లు. ఇప్పుడన్నా సార్ వచ్చిండు కదా వస్తుందని వచ్చిన.
ఇల్లు ఒకటే సమస్య ఉందా అమ్మా నీకు ఇంకేమన్నా ఉన్నాయా?
ఇంకా ఉన్నది కానీ ఇక ఇల్లు కావాలి.
హ్మ్. అంటే పింఛను ఏమన్నా వస్తుందా?
పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తుంది.
ఇలా ఓకే. ఆ!
పింఛన్ వచ్చినాక అబద్ధం చెప్పొద్దు, వస్తుంది. అంకుల్ చచ్చిపోయిండు కదా, ఆ పింఛన్ వస్తుంది.
ఆ! ఓకే. కానీ ఇల్లు మాత్రం లేదు నీకు. అంటే అప్పుడు డబుల్ బెడ్‌రూమ్ ఏమైనా అప్లై చేసుకున్నావా?
నాకు ఇల్లు లేదు.
అప్పుడు వచ్చిందా నీకెక్కడన్నా?
అప్పుడు అప్పుడు రాలే, చేసినా కూడా రాలే. ఇగో ఇప్పుడు సార్ వచ్చిండు కదా అని వచ్చిన సారు.
ఆ! ఆ!
ముగ్గురు బిడ్డలు, మా బాబు ఆనికాపు, అందుకని వచ్చిన సార్.
అచ్చా! ఆ! బాబుకి హ్యాండిక్యాప్ పింఛన్ వస్తదా అమ్మా?
వస్తుంది.
ఆ! కానీ ఇప్పుడు ఇల్లు లేదు నీకు.
ఇల్లు లేదు, ఏడేం లేదు సార్, ఏం లేదు.
సో, నీకేమైనా సొంత జాగా ఉందా మరి? హ్మ్.
ఏం
అధికారులకు చెప్పావా మరి ఇవన్నీ గూడా?
చెప్పిన రాస్తానే చెప్పిన చెప్పిన రాసిండు, తీసుకున్నారు తీసుకున్నారు సార్.
అధికారులకు లోపట ఆ! నీ నంబర్ అన్నీ తీసుకున్నారా? మరి ఏమన్నా చెప్తుర్రా?
ఫోన్ నెంబర్ తీసుకున్నారమ్మా అని అన్నారు.
ఆ!
ఎట్లన్నా రావాలా సార్, ఈ సార్ వచ్చినందు ఇల్లు అన్నీ ఇవ్వాలా సార్.